Current affairs Shyam institute book యొక్క రిలీజ్ కార్యక్రమాన్ని స్వాగతం, సుస్వాగతం. shyam institute ఉన్నటువంటి బ్రాండ్ ఏమిటి అంటే, ప్రతి si constable exam ముందు మనం ఒక current affairs బుక్ రిలీజ్ చేస్తాం. ఆ బుక్ నుండే ninety nine percentage current affairs bits రావడం జరుగుతుంది. ఒకవేళ మన బుక్లో గనుక క్వశ్చన్ పేపర్లో బిట్టు లేకపోతే ఆ బిట్టుకి మీరే కాదు ఎవరు ఆన్సర్ చేయలేడు. అలా మన బుక్ తయారు చేయడం అనేటువంటి జరుగుతుంది. మన తెలంగాణలో కావచ్చు, లేకపోతే ఈ ఆంధ్ర ఎగ్జాముల్లో కావచ్చు, మన current affairs మ్యాగజైన్స్ లోంచి మ్యాక్సిమం బిట్లు రావడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు శ్యామ్ సార్ నాయకత్వంలో దాదాపు ఇరవై మంది అధ్యాపకులు నెల రోజుల నుండి కష్టపడి ఒక అద్భుతమైనటువంటి పుస్తకాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ పుస్తకం మిమ్మల్ని విజేతలుగా మార్చాలని, మారుస్తుందని మనస్ఫూర్తిగా shyam institute కోరుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అయితే సార్ చెప్పినట్టు current affairs బుక్ అనేది ఎగ్జామ్ దగ్గరగా ఉన్నప్పుడు రిలీజ్ చేస్తుంటాం. ఇది రెండు వేల పద్దెనిమిదికి ముందు జరిగేది. రెండు వేల పద్దెనిమిది తర్వాత ఏమైందంటే కరెంట్ అఫైర్స్లో స్టార్టింగ్ నుంచి మనం మ్యాగజైన్ రూపంలో తీసుకురావడం కానీ లేదా pdf రూపంలో తీసుకురావడం కానీ మొదటి నుంచి కొంతవరకు మీకు అప్డేట్ ఇస్తున్నాం. అయితే అంతకుముందు చేసే బుక్కులు ఏ విధంగా ఉంటాయంటే చాలా చిన్న బుక్కులు. రెండు వేల పద్దెనిమిదికు ముందు current affairs ఇప్పుడు కరెంట్ అఫైర్స్కి చాలా తేడా ఉంది. రెండు వేల పద్దెనిమిదికు ముందు current affairs అనేది చాలా ఈజీగా ఉండేది. మనం ఇచ్చే current affairs బుక్ కానీ లేదా రెగ్యులర్గా ఏదో ఒక పేపర్ ఫాలో అయిపోయిన వాళ్ళకి కానీ ఈజీగా రాసేవారు. కానీ ఇప్పుడు నాలుగైదు పేపర్లు చదివినా నాలుగైదు మ్యాగజైన్ చూసినా సరే ఆ పేపర్ అంటే ఇప్పుడు ఇస్తున్న కరెంట్ అఫైర్స్లో బిట్లు పెట్టడం చాలా కష్టంగా ఉంటుంది. ఆ క్రమంలో ఈ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు upsc నుంచి మన constable వరకు మొత్తం టోటల్గా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏ రకంగా బిట్లు ఇచ్చాడని చెప్పి ఆ బిట్లన్నింటినీ ఎనాలిసిస్ చేసి రేపు రాబోయే ఎగ్జామ్లో మనకి ఏ విధంగా వస్తాయి బిట్లు అంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఖచ్చితంగా అందులో బిట్లు వచ్చేలాగా సెంట్ పర్సెంట్ మార్కులు వచ్చే విధంగా సుమారుగా నెలన్నర కష్టపడి చేసిన మన shyam institute అధ్యాపక బృందానికి, ముఖ్యంగా మన shyam institute మ్యాగజైన్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇంత అద్భుతమైన బుక్కులు తీసుకొచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరికీ.
ఈ బుక్ కమర్షియల్ గా అదే విధంగా ఫైనాన్స్ పరంగా తయారు చేసిన బుక్ కాదు, అందరూ మనస్సు పెట్టి చేశారు. నేనే ఎగ్జామ్ రాస్తే నాకు పూర్తి మార్కులు రావాలంటే ఎలా అని మైండ్ లో పెట్టుకుని తయారు చేసిన బుక్ ఇది. డబ్బుల కోసం, డబ్బులు సంపాదించడం కోసం రాసిన బుక్ మాత్రం కాదు ఇది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మార్కెట్లోకి వదలాలి, దాని ద్వారా డబ్బులు సంపాదించాలనే కోణంలో తయారు చేసిన బుక్ మాత్రం కాదు. కాబట్టి మ్యాక్సిమం సార్లు అందరూ మన మ్యాగజైన్ స్టాఫ్ అంతా కూడా మనసు పెట్టి అహర్నిశలు మీకు సంపూర్ణమైన మార్కులు రావాలనే ఉద్దేశంతో తయారు చేసిన బుక్కు. కాబట్టి దయించి మాత్రం ఈ బుక్ని top to bottom, top to bottom, line to line analysis ప్రకారంగా, అంటే బుక్ చదివినంత మాత్రాన అక్కడ ఎగ్జామ్లో రాసే విధంగా కొన్ని కొన్ని బిట్లు ఉండట్లేదు. మీరు చదువుతున్నప్పుడే ఏ రకంగా ఆ బిట్లు ఇస్తున్నాడని తెలియడం కోసం మళ్ళీ దాంట్లో ఒక ఫ్రీ బుక్లెట్ పెట్టాం మేము. ఆ ఫ్రీ బుక్లెట్ లో రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు యూపీఎస్సి నుంచి constable వరకు అన్ని ఎగ్జామ్స్ సంబంధించిన బిట్లు అందులో పెట్టాం. ఉదాహరణకి అవార్డులు, అవార్డులకు సంబంధించి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏ రకంగా బిట్లు ఇచ్చాడు అవార్డుల మీద, క్రీడల మీద ఏ విధంగా ఇచ్చాడు, సైన్స్ అండ్ టెక్నాలజీ మీద ఏ విధంగా ఇచ్చాడు, అదే విధంగా అంతర్జాతీయ అంశాల మీద ఏమి ఇచ్చాడు, జాతీయ అంశాల మీద ఏమి ఇచ్చాడు, అదే విధంగా వ్యక్తులు నియామకాల మీద ఏ విధంగా ఇచ్చాడు. అంటే హెడ్డింగ్లు పెట్టి పెట్టాం మేము అక్కడ. మీరు వ్యక్తులు నియామకాలు చదువుకున్నప్పుడు ఆ రకమైన వ్యక్తులు నియామకాల మీద ఏ రకంగా బిట్లు ఇస్తున్నాడు, మ్యాచింగ్ చేస్తున్నాడా, సరైంది సరికానిది ఇస్తున్నాడా అనేది మీకు ఒక అంచనా కోసం ఆ ప్రీవియస్ బిట్లన్నీ అందులో యాడ్ చేసాం. అంటే అవి వ్యక్తులు నియామకాలు చదువుకున్నప్పుడు ముందు ఆ బిట్లు ఒక్కసారి ఎనాలిసిస్ చేసుకుని చదివితే మీకు సంపూర్ణమైన మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ ఫ్రీ బుక్లెట్ అనేది ఒకటి పెట్టాము అందులో. అంటే ఈ విధంగా మేము ఎగ్జామ్ రాస్తే మాకు సంపూర్ణమైన మార్కులు రావాలంటే ఏమి చెయ్యాలి అని ఆలోచించి మొత్తం ఈ స్టాఫ్ అంతా కష్టపడి తయారు చేసిన బుక్కు. ఈ కష్టానికి ఒకటే ప్రతిఫలం, ఆ బుక్ మీరు అందరూ ప్రతి ఒక్కరూ top to bottom line to line analyse చేసుకుంటూ చదివి ఎగ్జామ్లో, ముఖ్యంగా రేపు ఎగ్జామ్ ఇరవై ఒకటో తారీఖున ఎగ్జామ్ ఉంది మంది, దీని మీదే ఈ బుక్ మొత్తం మీద రెండు వందల మార్కులకి అందులో హైయెస్ట్ మార్కులు నూట డెబ్బైకి పైన వచ్చిన వాళ్ళకి first rank, second rank, third rank అని క్యాష్ ప్రైజ్ కూడా పెట్టాం. ఆ క్యాష్ ప్రైజ్ పెట్టినాక ప్రధాన కారణం ఆ బుక్ మీ చేత చదివించాలని. ఎందుకు బుక్ చదివించాలంటే బుక్ మాకు ఇస్తే చదవమేమో, మేము ఎందుకు వచ్చామేమో, పోలీసు ఉద్యోగం సాధించడానికి కదా అనుకుంటారు మీరు. ఎస్ఐ ఉద్యోగం సాధించడానికి వచ్చాము మేము, ఇన్ని కష్టాలు పడి వచ్చాము, ఇంత ఖర్చు పెట్టుకుని వచ్చాం కాబట్టి మాకు తెలియదని మీరు అనుకుంటారు. కానీ మెజారిటీ పిల్లలు ఏ పుస్తకాన్ని పూర్తిగా చదవరు అనేది మాకు బాగా తెలిసిన విషయం. కాబట్టి ఆ పుస్తకాన్ని మీకు పూర్తిగా చదివించాలి.
ఈ పుస్తకానికి మించిన current affairs book అనేది మీకు దొరకదు. కాబట్టి దయించి మా కష్టానికి ప్రతిఫలం ఉండాలంటే మీరు ఆ పుస్తకాన్ని టాప్ టు బాటం చదివి కనీసం మూడు నాలుగు సార్లు రివిజన్ చేయాలని, చేస్తే అందులో మంచి మార్కులు సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ all the best. Thank you very much. మరీ ముఖ్యంగా ఫైనల్ గా ఈ పుస్తకము తయారు చేయడంలో పాల్గొన్న మా అధ్యాపక బృందానికి, మా మ్యాగజైన్ స్టాఫ్ కి, మా కంప్యూటర్ స్టాఫ్ కి, అలాగే ప్రూఫ్ రీడింగ్ స్టాఫ్ కి, అదే విధంగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ పుస్తకంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి, ఈవెన్ ప్రింట్ కూడా మూడు రోజులు అయింది పంపించి, ఆ ప్రింటింగ్ కూడా ఎలా ప్రింట్ చేస్తున్నారో కూడా మాకు వీడియో ప్రింట్ చేయడం కానీ, ఆ బుక్ బైండింగ్ అవడం కానీ, ఆ బుక్ బయటికి రావడం కానీ, ఆ బుక్ పార్సిల్ చేసి మాకు పంపించడం కానీ, దాన్ని కూడా ఒక వీడియో తీసి పెట్టారు. అంటే ఎంత కష్టం ఉందో అక్కడ అక్కడ చూపించారు మాకు. అది మీకు పెడదాం అనుకున్నాం. అంటే ఎన్ని కష్టాలు పడి ఒక పుస్తకం బయటకు వస్తుందో. కాబట్టి మా అందరికన్నా ఈజీగా చదవడానికి అవకాశం ఉంది. రెండోది, మా అందరికన్నా ఆ పుస్తకం ఎవరికి అవసరం బాగానే మీకు మాత్రం అవసరం. కాబట్టి ఏదనేది మీరు కరెక్ట్గా గుర్తించుకుని ఏది మంచి ఏది చెడు అనేది జాగ్రత్తగా గుర్తించి చూసుకోండి. పుస్తకాన్ని మాత్రం బాగా చదవండి. కరెంట్ అఫైర్స్లో సంపూర్ణంగా మేము తయారయ్యాం, మిమ్మల్ని తయారు చేయడానికి సిద్ధపడ్డాం. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. Thank you.
Okay, ఇప్పుడు Shyam sir current affairs book ని రిలీజ్ చేస్తారు. అధ్యాపకులు అందరూ కూడా దీంట్లో పాల్గొనాలి. మీ ఆలోచన వైఖరిపైనే ఆధారపడి ఉంది. విద్యార్థులను ప్రభుత్వ ఉద్యోగులుగా మార్చడమే ఆశయంగా ఆవిర్భవించిన shyam institute త్వరలో జరగబోయే sub inspector, constable మెయిన్స్ మరియు ఇతర అన్ని పోటీ పరీక్షలలో కీలక పాత్ర పోషించే కరెంట్ అఫైర్స్లో మీరు వంద శాతం మార్కులు సాధించే విధంగా కరెంట్ అఫైర్స్ రౌండప్ రెండు వేల ఇరవై మూడుని రూపొందించాము. జీవితంలో ఉన్నత స్థానాన్ని అధిష్ఠించాలన్న ఆకాంక్ష, ఏదో సాధించాలన్న తపన ఈనాటి యువతలో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఉద్యోగ లక్ష్యం ఉండడం వేరు, దాన్ని సాధించే వరకు చేసే ప్రయత్నం వేరు. అలాగే మంచి మార్కులు సాధించడానికి సమగ్రమైన స్టడీ మెటీరియల్ కూడా చాలా కీలకమైనది. ఎందుకంటే ప్రస్తుత పోటీ ప్రపంచంలో ప్రతి మార్కు కూడా కీలకమైనదే. ఏ పోటీ పరీక్షలో అయినా కీలక పాత్ర పోషించే కరెంట్ అఫైర్స్లో మంచి మార్కులు సాధించే విధంగా కరెంట్ అఫైర్స్ రౌండప్ రెండు వేల ఇరవై మూడును విద్యార్థుల సౌకర్యార్థం ప్రతి విభాగంలో అవసరమైన పూర్తి స్థాయి కంటెంట్తో ఈ పుస్తకాన్ని మీకు అందిస్తున్నాము. వీటిపై గతంలో అడిగిన ప్రీవియస్ బిట్స్ని మీ ప్రాక్టీస్ కోసం ఫ్రీ బుక్లెట్గా అందిస్తున్నాము. ఈ పుస్తకం కరెంట్ అఫైర్స్ పై వంద శాతం పట్టు సాధించడానికి, నువ్వు ప్రభుత్వ ఉద్యోగిగా మారడానికి ఉపయోగపడుతుంది. ఇది వ్యాపార ధోరణితో లాభాలు సంపాదించడానికి రూపొందించలేదు. ఇరవై రెండేళ్ల అనుభవంతో నిన్ను విజేతగా మార్చడానికి రూపొందించాము. నిరుద్యోగిగా ఉండడం నీ తప్పు కాదు, ఉద్యోగిగా మారకపోవటం మాత్రం నీ తప్పే. నీ తప్పుని సరిచేసుకోవడానికి మేము నీకందిస్తున్న ఆయుధం ఈ పుస్తకం. నువ్వు గెలవాలని, నీ కుటుంబాన్ని గెలిపించాలని ఆశిస్తూ సదా మీ విజయాన్ని కాంక్షించే మీ శైలజా శ్యామ్ సార్.
ఇందులో మనకి జాతీయ అంశాలు, జాతీయ అంశాల్లో ముఖ్యంగా రాజకీయ అంశాలు ఉంటాయి, ఆర్థిక అంశాలు ఉంటాయి, భౌగోళిక అంశాలు ఉంటాయి. అంటే జాతీయ అంశాలన్నీ ఉంటాయి, వాటితో పాటు కరెంట్ పాలిటీకి సంబంధించిన బిట్లు ఉంటాయి, ఇవే రాజకీయ అంశాలు. వాటితో పాటు కరెంట్ ఎకానమీ ఉంటుంది, అదే ఆర్థిక అంశాలు. వాటితో పాటు కరెంట్ జాగ్రఫీ ఉంటుంది, అదే భౌగోళిక అంశాలు. అదే విధంగా అంతర్జాతీయ అంశాల్లో సదస్సులు, సమావేశాలు, సంక్షోభాలు, ఒప్పందాలు, పర్యటనలు, వార్తల ప్రదేశాలు, ప్రముఖ వ్యక్తుల మరణాలు, ఇవి అంతర్జాతీయ అంశాల్లోకి వస్తాయి. అలాగే అవార్డులు, అంటే అంతర్జాతీయ అవార్డులు ఉంటాయి, జాతీయ అవార్డులు ఉంటాయి, రాష్ట్ర అవార్డులు కూడా ఉంటాయి. అలాగే క్రీడలు, క్రీడలు అన్ని రకాల క్రీడలు. అదేవిధంగా ప్రత్యేక అంశాలు, ప్రత్యేక అంశాల మీద ఖచ్చితంగా బిట్లు ఉంటున్నాయండి ఈ మధ్య. ఆ ప్రత్యేక అంశాలంటే దాని అర్థం భారతదేశంలో లేటెస్ట్ గా ప్రప్రథములు కానీ, లేటెస్ట్ గా ముఖ్యమైన వ్యక్తులు కానీ, లేటెస్ట్ గా ముఖ్యమైన ప్రాంతాలు కానీ, ఏదైనా ముఖ్యమైన ఒక ప్రదేశం గురించి కానీ. అలాగే అంతర్జాతీయ అంశాలు, కమిటీలు, నివేదికలు. ఈ కమిటీలు నివేదికలు మీకు ఆల్రెడీ తెలిసి, మీకు రెండు మూడు బిట్లు గ్యారంటీగా వస్తున్నాయి. ఆ కమిటీలు నివేదికలు మొత్తం పెట్టామండి, అందులోని వేస్ట్ ఉండదు. అందులోని ఈవెన్ ఇంటర్నేషనల్ ఉన్నాయి, నేషనల్ ఉన్నాయి, స్టేట్ కూడా ఉన్నాయి. అలాగే వ్యక్తులు, నియామకాలు, పుస్తకాలు, రచయితలు, సూచీలు, అలాగే ముఖ్య దినోత్సవాలు. సైన్స్ అండ్ టెక్నాలజీలో జీవశాస్త్ర అంశాలు ఉన్నాయి, అంటే కరెంటు బయాలజీకి సంబంధించిన పాయింట్లు. పర్యావరణ అంశాలు అంటే కరెంటు ఎన్విరాన్మెంటల్ ఇష్యూకి సంబంధించినవి. అలాగే లాస్ట్ ప్రాంతీయ అంశాలు అంటే మెజారిటీ ఏపీ అంశాలు ఉంటాయి, అలాగే తెలంగాణ అంశాలు కూడా ఉంటాయి. ఓకే, ఇది దీనికి సంబంధించి ప్రతిదీ కూడా లాస్ట్ టైం కన్నా అన్ని దగ్గర ఉండి అన్ని చూసుకున్న అందరి సలహాలతో. అలాగే ఇందులో పాలిటీ అంశాలు కానీ, బయాలజీ అంశాలు కానీ, జాగ్రఫీ అంశాలు కానీ, హిస్టరీ పరమైన అంశాలు కానీ ప్రతి ఫ్యాకల్టీ ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది. అందరి యొక్క అనుభవం ఇందులో ఉంది. మీరు ఉపయోగించుకుంటే సక్సెస్ అవుతారు. Thank you very much అండి.
ఇప్పుడు ఆ బుక్కు వాల్యూ ఇస్తేనే ఫ్యూచర్ నీకు వాల్యూ ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు నువ్వు బుక్కు వాల్యూ ఇవ్వకపోతే ఫ్యూచర్లో నీకెవరు వాల్యూ ఇవ్వరు, గుర్తుపెట్టుకోండి. సో ఆ బుక్ వెనకాల ఎంత కష్టం ఉందనేది ఆ కష్టపడ్డ వాళ్ళకు మాత్రమే తెలుసు. మేము ఎంత చెప్పినా కానీ మీరు ఎలాగో దాన్ని లైట్ తీసుకుంటారు. అంటే ఎంత కూడా మీ జీవితం కోసం, ఓకేనా, మీ కుటుంబం యొక్క ఆశయం కోసం ఎప్పుడూ కూడా శ్రమించే ఇన్స్టిట్యూట్ ఏమైనా ఉందంటే రెండు రాష్ట్రాలను shyam institute అని నేను గంట పదంగా చెప్పగలుగుతా. సో మళ్ళీ మనం ఇదే ప్లాట్ఫామ్ లో విత్ యూనిఫామ్ తోటి, ఓకేనా, మీ కుటుంబం తోటి మళ్ళీ ఇక్కడే shyam institute లో త్వరలోనే కలవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మనం కోరుకుంటున్నాం.
ఈ బుక్కు సంబంధించి జనరల్గా మీరు ఇప్పుడు ఎప్పుడు దాకా ఏవైతే current affairs చదివారో సో అవన్నీ అంటే ఏదైతే మీరు సోషల్ మీడియా కానివ్వండి అక్కడ ఎక్కడ ఏదైతే చూస్తారో ఇప్పుడున్న టైంలో పది పదిహేను యూట్యూబ్ ఛానల్స్ను పది పదిహేను పీడిఎఫ్లను కాదండి, ఉన్న టైంలో ఏదైతే మనకి మెయిన్స్ రాబోతుందో ఈ బుక్ చాలు. దీంట్లో ఉన్నటువంటి ప్రతి మ్యాటర్ ప్రతి లైన్ టు లైన్ పుస్తకంలో కాదు మస్తకంలో ఉండాలి. పుస్తకంలో ఎటు ఉంటుందండి, పుస్తకంలో ఉంటే జాబ్ రాదండి. ఆ పుస్తకం కాస్త మస్తకంలోకి పంపించాలి. సో ప్రతిదీ కూడా మీకు మైండ్లోకి పంపించుకోవాలండి. దీన్నే మీరు ప్రాక్టీస్ చేస్తూ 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 ఉండాలి. అంతేగాని ఈ బుక్ ఐదు నిమిషాలు, వేరే మార్కెట్లో జరిగిన బుక్ ఐదు నిమిషాలు, ఇంకొక బుక్ ఐదు నిమిషాలు, అట్లా మొత్తం పది బుక్లు పక్కన వేసుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది. సో అందువల్ల ఇదే బుక్ని అంటే మీరు నిద్రపోతున్నప్పుడు కూడా దీంట్లో ఉన్న ప్రతి సెంటెన్స్ కూడా మీకు మైండ్లో అలా రివిజన్ అవుతూ ఉండాలండి. ఇది నలభై రెండో పేజీలో ఉంది, ఇది డెబ్బై రెండో పేజీలో ఉంది అని చెప్పేసి ఆ విధంగా ప్రిపరేషన్ సాగించాలి. ఓకేనండి. శ్యామ్ సార్ ఎంతో కష్టపడ్డారండి. జనరల్గా ఫీవర్ వచ్చినప్పుడు కూడాను సార్కి ఈ బుక్ చేసేటప్పుడు ఫీవర్ వచ్చిందండి, జ్వరం వచ్చిందండి. ఆ టైంలో కూడా నేను ఒకసారి పైకి వెళ్ళి ఆఫీస్ చూస్తే జనరల్గా సెలైన్ పెట్టుకొని ప్రూఫ్ రీడ్ చేస్తున్నారు. చూడండి ఎంత డెడికేషన్ ఉందో. మీరేంటి నోటిఫికేషన్ ఇంకా అంటే టైం లేదు కదా, అదే మనకి ఇంకా డేట్ ఇవ్వలేదు కదా అని చెప్పేసి చాలా మంది కొంచెం స్పీడప్ తగ్గిందండి. అట్లా ఎక్కడ లేదండి, ఇన్స్టిట్యూట్ అనేది పరుగులు తీస్తానే ఉంది. ఆ పరుగుతో పాటు మీరు కూడా పరుగులు తీసినప్పుడే ఖచ్చితంగా మీరు యూనిఫామ్ తో మళ్ళీ శ్యామ్ సార్ దగ్గరకు వస్తారండి. ఖచ్చితంగా అలాంటి విజయంలో ఇది కీలక పాత్ర పోషిస్తుందండి. Current affairs లో శ్యామ్ ఇనిస్టిట్యూటే వేరేది లేదు అనే విధంగా ఈ బుక్ ఉంది.
ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకేనండి. తర్వాత మళ్ళీ మనం ప్రిపేర్ అవుదామన్నా సరే నోటిఫికేషన్ ఉండదు, నువ్వెంత కష్టపడదామన్నా అవకాశం ఉండదు. ఇప్పుడు అవకాశం ఉంది, సరైన గైడెన్స్ ఉంది, మీ దగ్గర ఒక మంచి ప్లాట్ఫామ్ ఉంది. ఈ ప్లాట్ఫామ్ ను ఉపయోగించుకోండి. ఖచ్చితంగా మళ్ళీ మీరు రేపు మీ ఫ్రెండ్స్ ని పలానా విద్యుత్ నగర్ లో shyam institute ఉంది, అక్కడికి వెళ్ళు, అక్కడ మెటీరియల్ చదువు, అక్కడే క్లాస్ విను, ఖచ్చితంగా జాబ్ వచ్చిందని చెప్పేసి మీరు పది మందికి చెప్పే స్థాయికి మనకి ఇన్స్టిట్యూట్ అనేది మిమ్మల్ని తీసుకెళ్తున్నారు. సారు ప్రతిసారి అండి మీ గురించే ఆలోచిస్తారు. ఫోన్ చేసి సార్ అది చెప్పారా, ఇది చెప్పారా, ఇది కవర్ చేశారా, అది కవర్ చేశారా, పిల్లలే అల్టిమేట్ అని చెప్పేసి మాతో చెప్తా ఉంటారండి. ఓకేనండి. సో ఖచ్చితంగా ఈ బుక్ని ఇది రియల్ గా వస్తది, ఈ బిట్ వస్తది, ఈ బిట్ వస్తది, ఎస్ ఇది వస్తే నేను చేయగలుగుతాను అని చెప్పేసి మైండ్ లో స్ట్రాంగ్ గా ప్రిపేర్ అవ్వండి. ఇది వస్తో రాదు, ఇది వస్తో రాదు, ఇది ఎటు వస్తో రాదు అట్లా వద్దండి. సో ఖచ్చితంగా ఈ బుక్ అనేది మీకు ఉపయోగపడుతుందండి. డబ్బులు అనేది మ్యాటర్ కాదండి. సో మూడు వందలు అనేది మనం ఒక సినిమాకి వెళ్తే బాల్కనీ టికెట్కి అయిపోద్దండి. ఈ మూడు వందలు కాదని చెప్పేసి చాలా మంది కొంత నెగిటివ్ ఫీడ్బ్యాక్ కూడా ఫ్రెండ్స్ కి చెప్తున్నారండి. ఒకళ్ళిద్దరు మూడు వందలు అవుద్దా, ఎందుకు రెండు వందలు బయట దొరుకుతున్నాయిగా, అమ్మా కోర్స్ అంతా రూపాయి కూడా ఇచ్చే ఇన్స్టిట్యూట్లు కూడా ఉన్నాయండి, రూపాయికి ఇస్తారండి. ఈవెన్ దో సివిల్ సర్వీస్ కూడా రెండు రూపాయలు అట కోర్స్ అంతా. అలాంటి కొంచెం పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు, అదేం లేదండి. సో మూడు వందలు అంటే మనకి అరవై సంవత్సరాల లైఫ్ అంతా లీడ్ చేయొచ్చండి. ఇప్పుడున్న వాళ్ళలో మూడు వందలు అంటే పెద్ద కష్టమే కాదని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. ఇది దీనికి తయారు చేయడం కాస్ట్కే తీసుకున్నదే తప్ప ఏదో ప్రాఫిట్స్ గడించాలని చెప్పేసి తీసుకోలేదు. సో ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకోండి అండి. ఓకేనండి. అల్టిమేట్ బుక్ ఇదే మీకు. సో దీంతో పాటుగా మనం ప్రతిరోజు current affairs అనేది యూట్యూబ్ మనకి ఛానల్ ఒకటి ఉందండి, shyam institute యూట్యూబ్ ఛానల్ అని చెప్పేసి. సో అది కూడా ఒకవేళ ఏదైనా బుక్ చదివేటప్పుడు అర్థం కాకపోతే ఆ వీడియోస్ చూసి కూడా ఈ బుక్ ని మీరు ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయాలి. సో ఎక్కడ అనేది ప్రిపరేషన్ ఆపొద్దు, ఆఫ్ చేయకూడదు. మీకు జాబ్ వచ్చేంత వరకు సార్ ఏ విధంగా మీకు ప్రామిస్ చేశారో మీరు అప్లికేషన్ అది ఫిల్ చేసేటప్పుడు మీరు కూడా అదే స్టాండర్డ్ తో తీసుకొని మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. So thank you, all the best.